Rajamahendravaram రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన బాలాజీపేట నుంచి బొమ్మూరు వెళ్లే రోడ్డు ఆక్రమణలతో నిండిపోయిందని vsb TV పలు వార్తలను ప్రసారం చేశాం. ఈ వార్తలకు స్పందించిన స్థానిక ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు షాప్ షాప్కి వెళ్ళి మీరు రోడ్డును ఆక్రమించడం సరికాదని వారిని అభ్యర్థించడం జరిగింది. దానికి తోడుగా స్థానిక నాయకులు, అధికారులు అందరూ కలిసి వారు కూడా డోర్ టు డోర్ వెళ్ళి వారిని అభ్యర్థించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీంతోపాటు ఒక చాలా ఆసక్తికర విషయం ఒకటి వెలుగులోకి వచ్చింది. అదేంటంటే కూరగాయల షాప్కి మరియు మొబైల్ వ్యాన్కి రెంట్కి ఇచ్చాడు. ఆ రెంట్ ఎంతో తెలిస్తే నోరులు వెలబెట్టాల్సిందే. సుమారు 60 నుంచి 70 వేలు ఫుట్పాత్ అద్దెకిచ్చి 60-70 వేలు సంపాదించడం పట్ల పలువురు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు అద్దె సంపాదించుకుంటే తప్పులేదు, కానీ జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సుమారు రోడ్డుకు 30 అడుగుల వరకు వాళ్ళు ఆక్రమించేస్తున్నారు. ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ విషయంపై స్పందించిన రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఆ ఏరియా ప్రజల తరఫున, vsb TV తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.